ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేసేవారు ఈ వీడియో తప్పక చూడాలి. మీరు ఉదయం 8 గంటల తర్వాత స్నానం చేస్తారా లేక అంతకుముందే చేస్తారా? ఈ విషయంలో విష్ణుమూర్తి లక్ష్మీదేవి మరియు గరుత్మంతుడికి స్నానం గురించి చెప్పిన రహస్య జ్ఞానాన్ని తప్పక వినాలి. స్నానం ఎప్పుడు చేయాలి, ఎలా చేయాలి, స్నానం చేసేటప్పుడు ఏ మంత్రం చదవాలి, నీటిలో ఏ రోజు ఏం కలపాలి, స్నానం తర్వాత మొదటగా ఏ పని చేయాలి, ఈ ప్రశ్నలన్నీ మీ జీవితంలో సానుకూల శక్తిని పెంచి దుఃఖం మరియు దారిద్ర్యాన్ని తొలగించి సుఖ సమృద్ధిని తెచ్చిపెడతాయి. విష్ణుమూర్తి స్నానం గురించి ఇలా చెప్పారు. స్నానం కేవలం శరీరాన్ని శుభ్రం చేసే క్రియ మాత్రమే కాదు, దీనికి వేల లాభాలు ఉన్నాయి. సరైన విధానంలో స్నానం చేస్తే మనిషి జీవితంలో ఎన్నటికీ రోగాలు దరిచేరవు, దుఃఖం తొలగిపోతుంది, దారిద్ర్యం ఎప్పటికీ చేరదు. కాబట్టి స్నానం యొక్క అన్ని శుభ ఫలితాలను పొందడానికి సరైన విధానం తెలుసుకోవడం చాలా ముఖ్యం. ఒకసారి క్షీరసాగరంలో శేషనాగు శయ్యపై విష్ణుమూర్తి మరియు లక్ష్మీదేవి విరాజమానంగా ఉన్నారు. ఆ సమయంలో ఆకాశ మార్గంలో వినతాపుత్రుడైన గరుత్మంతుడు అక్కడికి చేరుకున్నాడు. దూరం నుండే గరుత్మంతుడు విష్ణుమూర్తి మాతా లక్ష్మీదేవిని దర్శించి వినమ్రంగా నమస్కరించి సమీపించాడు. విష్ణుమూర్తి సౌమ్యమైన చిరునవ్వుతో కళ్ళు తెరిచి గరుత్మంతుడిని స్వాగతించారు. గరుత్మంతుడు చేతులు జోడించి ఇలా అన్నాడు. హే ప్రభు నారాయణ, హే మాతా మహాలక్ష్మి, మీకు కోటి కోటి ప్రణామాలు. విష్ణుమూర్తి ప్రేమపూర్వకంగా అడిగారు, హే గరుడా, నీ ముఖంలో ఏదో సందేహం కనిపిస్తోంది. నీ నిరాశకు కారణం ఏమిటి చెప్పు. గరుత్మంతుడు వినమ్రంగా ఇలా అన్నాడు, ప్రభు, నేను ఇప్పుడే భూలోకం నుండి తిరిగి వచ్చాను. అక్కడ చాలా మంది మనుషులను చూశాను. వారు ప్రతిరోజు ఉదయం స్నానం చేస్తారు. అయినా కూడా వారు దుఃఖం, కష్టాలతో జీవిస్తున్నారు. వారి దుర్దినాలు ఎందుకు తొలగవు? వారు దారిద్ర్యంలో ఎందుకు ఉంటున్నారు? కొద్దిసేపు ఆగి గరుడడు మరో ప్రశ్న అడిగాడు. హే ప్రభు, స్నానం చేయడానికి ఉత్తమమైన విధానం ఏమిటి? మనిషి ఎప్పుడు ఎలా స్నానం చేయాలి? ఆ తర్వాత మాత లక్ష్మీదేవి వైపు చూస్తూ ఇలా అన్నాడు. హే మాత లక్ష్మీదేవి, భూలోకంలోని చాలా మంది స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసి మిమ్మల్ని ఆరాధిస్తారు. అయినప్పటికీ వారి ఇళ్లలో మీ వాసం ఉండదు. వారి జీవితంలో దారిద్ర్యం, అశాంతి ఎందుకు ఉంటాయి? గరుడిని ప్రశ్నలు విన్న విష్ణుమూర్తి మందహాసంతో నవ్వారు. లక్ష్మీదేవి కూడా గరుడిని జిజ్ఞాసను ప్రశంసించారు. విష్ణువు గంభీరంగా ఇలా అన్నారు. హే పక్షిరాజా, నీ ప్రశ్నలు సమంజసమైనవి. నీవు అత్యంత ముఖ్యమైన విషయంపై సందేహం వ్యక్తం చేశావు. స్నానం అనేది మానవ జీవితంలో తప్పనిసరి కర్మ. స్నానంతో శరీరం, మనసు శుద్ధి అవుతాయి. అది మనిషిని పూజలు, ఆరాధాలు వంటి పవిత్ర కార్యాలకు అర్హుడిని చేస్తుంది. రోజూ స్నానం చేయడం ఎంతో అవసరం. కానీ సరైన విధానం, సమయం పాటించకపోతే దాని పూర్తి ఫలితం లభించదు. విష్ణుమూర్తి ఇంకా ఇలా అన్నారు. హే గరుడా, నీ ప్రశ్నలకు సమాధానం చెబుతాను. కానీ ముందు నీకు ఒక పవిత్ర కథ చెబుతాను. ఈ కథలో దాగిన జ్ఞానం నీ సందేహాలన్నీ తీర్చివేస్తుంది. గరుత్మంతుడు ఆనందంగా ఇలా అన్నాడు. హే ప్రభు, మీ శ్రీముఖం నుండి ఈ కథ వినడం నా అదృష్టం. దయచేసి చెప్పండి, నేను శ్రద్ధగా వింటాను అన్నాడు. అప్పుడు విష్ణుమూర్తి గరుడిని ఒక పవిత్ర కథ చెప్పారు. దానిని వినడం వలన అన్ని తీర్థాలలో ఒకేసారి స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. కాబట్టి ఈ కథను పూర్తిగా శ్రద్ధగా వినండి. ప్రాచీన కాలంలో మధ్యదేశంలో ఒక అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక అత్యంత ధనవంతుడైన వ్యాపారి నివసించేవాడు. అతని సంపద యొక్క వైభవం దూర దూరాల వరకు ప్రసిద్ధి చెందింది. అతని గృహం ఒక రాజభవనంలా ఉండేది. ఏ భౌతిక సుఖం అక్కడ లేనిది లేదు. ఈశ్వర కృప వల్ల అతనికి ముగ్గురు అందమైన కుమార్తెలు జన్మించారు. వ్యాపారి వారిని ఎంతో ప్రేమతో పెంచాడు. వారి ప్రతి కోరికను తీర్చేవాడు. వారికి పట్టు వస్త్రాలు, ఆభరణాలు, సుఖ సౌకర్యాలతో నిండిన జీవితం ఇచ్చాడు. ముగ్గురు సోదరీమణులు యవ్వనంలో రూపశోభలో అనన్య సామాన్యులు. వారి చంచల స్వభావం అందరి మనుషులను ఆకర్షించేది. కానీ తన కుమార్తెలకు అపార సుఖాలు ఇవ్వాలనే ఉత్సాహంలో వ్యాపారి ఒక ముఖ్యమైన విషయాన్ని మర్చిపోయాడు. వారిని ధర్మం, శాస్త్రజ్ఞానం, ఆధ్యాత్మిక విలువలు నేర్పలేదు. అందువల్ల వారు జీవితంలోని నైతిక, ఆధ్యాత్మిక అంశాలలో అజ్ఞానంగా పెరిగారు. సంపద, సౌందర్యం, విలాసం ఉన్నప్పటికీ వారి జీవితం అసంపూర్ణంగా ఉండేది. కాలం గడిచే కొద్దీ కుమార్తెలు యవ్వన ప్రాయానికి చేరుకున్నారు. వ్యాపారి తన కర్తవ్యంగా వారి వివాహాలను ప్రముఖ ధనిక కుటుంబాలలో గొప్పగా జరిపించాడు. మంగళధ్వనుల మధ్య ముగ్గురు సోదరీమణుల డోలీలు బయలుదేరి వారు తమ తమ అత్తవారి ఇళ్లలో గౌరవంగా స్వీకరించబడ్డారు. కొత్త ఇంట్లో అత్తమామలు, భర్తలు వారిని ఇంటి లక్ష్మి అని ప్రేమగా పిలిచారు. కానీ విలాసవంతమైన జీవనం వల్ల అజాగ్రత్త అలవాట్లు పెరిగాయి. ముగ్గురు కోడళ్ళు ఉదయం ఎక్కువసేపు నిద్రపోయేవారు. సూర్యోదయం అయినా దుప్పట్లోనే ఉండి ఆలస్యంగా లేచేవారు. స్నానం నిర్లక్ష్యం చేసేవారు. కొన్నిసార్లు స్నానం చేయకుండానే వంటగదిలోకి వెళ్ళి భోజనం చేసేవారు. పూజలు, ఆరాధనలు అయితే అప్పుడప్పుడు మాత్రమే, అది కూడా ఇష్టం లేకుండా చేసేవారు. అత్తవారి ఇంట్లో పెద్దలు వారిని ప్రేమగా మందలించారు. ఒక అత్తగారు ఇలా చెప్పేది: అమ్మా, ఉదయం త్వరగా లేచి స్నానం చేసి తిను. స్నానం చేయకుండా ఏదీ తినకూడదు. కానీ సోదరీమణులు ఆ మాటలను పట్టించుకోలేదు. నవ్వుతూ తేలిగ్గా తోసిపుచ్చి తమ ఇష్టానుసారం నడిచారు. కొంతకాలానికి ఆ ఇళ్లలో అనుకోని కష్టాలు మొదలయ్యాయి. వ్యాపారంలో నష్టాలు, పెట్టుబడులు విఫలమవ్వడం, దొంగతనాలు జరగడం మొదలయ్యాయి.
అప్పులు తీర్చలేని స్థితి వచ్చింది. చివరికి ఆ కుటుంబాలు తమ ఆస్తులను ఒక్కొక్కటిగా అమ్ముకోవాల్సి వచ్చింది. రాజభవనాల జీవితం వదిలి సామాన్య గుడిసెలలో నివసించాల్సి వచ్చింది. కానీ ముగ్గురు సోదరీమణులు ఆ దుర్భర జీవనాన్ని భరించలేకపోయారు. గుడిసెల్లో మనసు నిలవక చివరికి తమ అత్తవారి ఇళ్లను వదిలి తండ్రి ఇంటికి వచ్చేశారు. అనుకోకుండా గడప దగ్గర ముగ్గురిని చూసి వ్యాపారి ఆశ్చర్యపోయాడు. కానీ కుమార్తెల పట్ల ప్రేమతో వారిని గుండెల్లో చేర్చుకుని, ఏం పర్వాలేదు, ఇది మీ ఇల్లు, మీరు తిరిగి వచ్చారు కాబట్టి సంతోషమే అని అన్నాడు. కుమార్తెలు తిరిగి రావడంతో వ్యాపారికి ఆత్మిక శాంతి కలిగింది. కానీ త్వరలోనే అతను గమనించాడు, వారి అలవాట్లు ఇంకా మారలేదు. వారు ఉదయం ఆలస్యంగా లేవడం, స్నానం చేయకుండా తినడం కొనసాగించారు. ఇది తెలియకుండానే వ్యాపారి జీవితంలోనూ విపత్తులు మొదలయ్యాయి. వ్యాపారం క్షీణించింది. మార్కెట్లో విశ్వాసం తగ్గిపోయింది. నష్టాలు పెరిగాయి. రోజు రోజుకి పరిస్థితి దిగజారిపోయింది. ఆశ్చర్యంతో వ్యాపారి ఆలోచించాడు, నా వ్యాపారంలో ఇంత అనర్థం ఎందుకు వస్తుంది? కారణం ఏమిటి? కానీ అతనికి అసలు మూలం అర్థం కాలేదు. చివరికి నిరాశతో ఈశ్వర స్మరణ చేశాడు. రోజు రోజుకి సమస్యలు అతన్ని మరింతగా కుంగదీశాయి. ఒక రాత్రి నక్షత్రాలతో నిండిన ఆకాశం వైపు చూస్తూ వ్యాపారి కన్నీళ్లతో, హే ప్రభూ, ఈ విపత్తు ఎందుకు? నా సర్వం నాశనం అవుతోంది. దయచేసి నాకు ఒక మార్గం చూపించు అని హృదయపూర్వకంగా అరిచాడు. అతని ఆ దుఃఖపూరిత పిలుపు తర్వాత కొద్ది రోజులకే ఒకరోజు వ్యాపారి ఇంటి గడప వద్ద ఒక దివ్య తేజస్సు కలిగిన సాధువు ప్రత్యక్షమయ్యాడు. ఆ సాధువు వేరెవరో కాదు, స్వయంగా భగవాన్ విష్ణువే. వ్యాపారి యొక్క విపత్తును తొలగించడానికి మానవ రూపంలో వచ్చారు. సాధు వేషంలో విష్ణుమూర్తి జటాజూటంతో, కరుణాసాగరం లాంటి కళ్ళతో, దివ్య తేజస్సుతో ప్రకాశిస్తూ కనిపించారు. వ్యాపారి వారిని గడప వద్ద చూడగానే అతని మనసు అనూహ్యమైన శాంతిని పొందింది. అతను హడావిడిగా వచ్చి భక్తి శ్రద్ధలతో సాధువును లోపలికి ఆహ్వానించి వారి పాదాలకు నమస్కరించి ఆసనం ఇచ్చాడు. తామర పాత్రలో నీళ్లు తెచ్చి సాధువు పాదాలను కడిగాడు. ఆ నీటి పవిత్రత ఇల్లంతా వ్యాపించింది. భావోద్వేగంతో వ్యాపారి, స్వామి, మీరు నా ఇంటికి వచ్చారు. నా జీవితం ధన్యమయింది అన్నాడు. సాధువు వ్యాపారి ముఖంలోని దుఃఖరేఖలను గమనించి ప్రేమతో, వత్సా, నీ హృదయంలో భారమైన చింతలు కనిపిస్తున్నాయి. నీ కష్టాలను నాతో చెప్పు అన్నారు. వ్యాపారి మనసులోని బాధను అడ్డుకున్న స్వరంతో ఇలా చెప్పాడు. స్వామి, ఒకప్పుడు నా ఇల్లు ధనధాన్యాలతో నిండిపోయేది. నేను ముగ్గురు కుమార్తెల వివాహాలను ఘనంగా చేశాను. కానీ వారు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత అక్కడ విపత్తులు వచ్చాయి. వారి భర్తల వ్యాపారాలు నాశనమయ్యాయి. కుటుంబాలు బాగా పేదరికంలో పడిపోయాయి. నా కుమార్తెలు దుఃఖంతో మళ్ళీ నా దగ్గరకు వచ్చారు. ఇక్కడ సుఖంగా ఉంటారనుకున్నాను. కానీ ఇప్పుడు నా వ్యాపారంలో కూడా భారీ నష్టాలు వచ్చాయి.
వ్యాపారి తన కుమార్తెలను పిలిచాడు. ముగ్గురు తల వంచుకొని ఆందోళనతో సాధువు ముందు నిలబడ్డారు. వ్యాపారి ఇలా చెప్పాడు: మహారాజ్, వీళ్ళే నా కుమార్తెలు. వీరి భాగ్యం ఏమిటో పూర్తిగా మారిపోయింది. సాధువు ధ్యాన దృష్టితో వారిని చూశారు. ఆ క్షణంలోనే వారికి దివ్య జ్ఞానం కలిగింది. ఆయనకు స్పష్టంగా కనిపించింది. ఆ ముగ్గురు సోదరీమణుల చుట్టూ ఒక నలుపు నీడ లాంటి నకారాత్మక శక్తి తిరుగుతుంది. అది వారిని నీడలా వెంటాడుతూ వారు వెళ్ళిన చోట కష్టాలు, అంధకారం తెచ్చేది. సాధువు హృదయం కరుణతో నిండిపోయింది. గంభీర స్వరంతో సాధువు వ్యాపారితో ఇలా అన్నారు: వత్స, నీ కుమార్తెల అలవాట్లే వారి భాగ్యాన్ని చెడగొట్టాయి. వారి ఆలస్యమైన జీవనశైలి, అశుద్ధ ఆచారాల వల్ల వారి చుట్టూ దుర్భాగ్యం గూడు కట్టుకుంది. ముగ్గురు సోదరీమణులు ఆశ్చర్యంతో, లజ్జతో సాధువును చూశారు. ఆయన ఇంకా వివరించారు: వీరు ఉదయం ఆలస్యంగా లేస్తారు. సూర్యోదయం చాలా సేపటి తర్వాతే స్నానం చేస్తారు. కొన్నిసార్లు స్నానం చేయకుండానే భోజనం కూడా చేస్తారు. ఈ అశుభ ఆచరణల వల్ల తమస్సు అనే నకారాత్మక కవచం వారిని చుట్టుకుంది. మనిషి శుచిత్వం, సమయపాలన గురించి శ్రద్ధ తీసుకోకపోతే అతని చుట్టూ చెడు శక్తులు చేరుతాయి. వాటి ప్రభావం వల్ల ఎక్కడికి వెళ్ళినా కష్టాలు వెంటాడుతాయి. ముగ్గురు సోదరీమణులు సిగ్గుతో తలవంచుకున్నారు. వారి కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. మా వల్ల పెద్ద తప్పు జరిగింది అని మనసులో అనుకున్నారు. సాధువు వారిని, వ్యాపారిని చూస్తూ అన్నారు: ఇప్పుడు నేను మీకు కొన్ని అత్యంత ముఖ్యమైన విషయాలు చెబుతాను. శ్రద్ధగా విని ప్రతిరోజు ఈ విధానాలను పాటించండి. ఇవే మీ సమస్యలకు పరిష్కారం అవుతాయి. సాధువు శాస్త్రాలను వివరిస్తూ ఇలా చెప్పారు: స్నానం అనేక రకాలుగా ఉంటుంది. ప్రధానంగా 4 రకాల శుభ స్నానాలు ఉన్నాయి. బ్రహ్మ స్నానం, దేవస్నానం, ఋషి స్నానం, మానవ స్నానం. వీటికి అదనంగా ఒక ఐదవ రకం ఉంది. దానిని దానవ స్నానం అంటారు. కానీ అది త్యాజ్యమైనది, అశుభమైనది. సాధువు వాణి గంభీరంగా గుండెలను తాకింది. మొదటిది బ్రహ్మస్నానం. బ్రహ్మ ముహూర్తంలో చేసే స్నానం సర్వశ్రేష్టమైనది. బ్రహ్మ ముహూర్తం అంటే రాత్రి చివరి జాములో సూర్యోదయానికి 1 నుండి 2 గంటల ముందు ఉండే సమయం. ఆ సమయంలో సృష్టి అంతా అద్భుతమైన శాంతిలో మునిగి ఉంటుంది. వాతావరణంలో చమత్కారమైన శక్తి వ్యాపించి ఉంటుంది. దీనిని దేవతల సమయం అంటారు. ఈ సమయంలో దేవతలను స్మరిస్తూ స్నానం చేయడం బ్రహ్మస్నానం అని పిలుస్తారు. ఇది మానవునికి అత్యంత పుణ్యదాయకం. బ్రహ్మ ముహూర్తంలో స్నానం చేసి ఉదయిస్తున్న సూర్యదేవునికి ఆర్ఘ్యం సమర్పిస్తే జీవితంలో సుఖం, సమృద్ధి, శాంతి వస్తాయి. ఆ నీటి ప్రతి బొట్టు శరీరాన్ని, మనసును సానుకూల శక్తితో నింపుతుంది. ఇలాంటి స్నానం వల్ల మనిషి రోగాల నుండి దూరంగా ఉంటాడు. శరీరం ఆరోగ్యంగా, నిరోగంగా ఉంటుంది. రెండవది దేవస్నానం. ఉదయం 5 గంటల నుండి 6 గంటల మధ్య చేసే స్నానం దేవస్నానం అంటారు. ఈ సమయంలో గంగా, యమున వంటి పవిత్ర నదులను స్మరిస్తూ నీటిలో మునిగి స్నానం చేయాలి. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల శరీరంలో సానుకూల శక్తి ప్రవహిస్తుంది. నీటి స్పర్శతో శరీరంలోని నకారాత్మక తొలగిపోతుంది. శరీరమే కాక మనసు కూడా శుద్ధమవుతుంది. దేవస్నానం చేసేవారి జీవితంలో ధన సంపదలు వృద్ధి అవుతాయి. భౌతిక సుఖాలు లభిస్తాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి వాసం నిలిచి ఉంటుంది. మూడవది ఋషి స్నానం. ఉదయం ప్రభాత సమయం ఆకాశంలో కొన్ని నక్షత్రాలు ఇంకా మిలమిలలాడుతున్న సమయంలో, అంటే సూర్యోదయానికి కాస్త ముందు 4:30 నుండి 5:30 గంటల మధ్య చేసే స్నానం ఋషి స్నానం అంటారు. ఇది కూడా శ్రేష్టమైన స్నానం. ఇది మానసిక శాంతిని ఇస్తుంది. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల చింతలు, వికారాలు నీటితో కొట్టుకుపోతాయి. మనసు నిర్మలం అవుతుంది. నాలుగవది మానవ స్నానం. ఉదయం 6 గంటల నుండి 8 గంటల మధ్య, అంటే సూర్యోదయం సమయంలో లేదా ఆ తర్వాత వెంటనే చేసే స్నానం మానవ స్నానం అంటారు. ఇది కూడా శుభ ఫలితాలను ఇచ్చే స్నానం. ఈ సమయంలో స్నానం చేయడం వల్ల శరీరం రోజంతా తాజాగా, చురుకుగా, సానుకూల శక్తితో నిండి ఉంటుంది. ఈ శక్తి మనిషిని ప్రతి పనిని ఉత్సాహంతో చేయడానికి ప్రేరేపిస్తుంది. ఐదవది దానవ స్నానం. సాధువు స్వరం ఇప్పుడు గంభీరంగా మారింది. ఒక విషయం గుర్తుంచుకోండి. సూర్యోదయం తర్వాత 2 ప్రహరాల తర్వాత చేసే స్నానం దానవ స్నానంగా పరిగణించబడుతుంది. ఉదయం 8 గంటల తర్వాత చేసే స్నానం అనుచితమైనది, అశుభమైనది. ఆ సమయంలో వాతావరణంలో దైవశక్తి చాలా తక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో స్నానం చేసేవారి శరీరంలో, మనసులో ఉత్సాహం, శక్తి లోపిస్తాయి. వారు రోజంతా సోమరితనం, కోపం, చిరాకు, ద్వేషం వంటి భావాలతో ఉంటారు. ఆలస్యం, అశుద్ధత వల్ల వారి శరీరంలో నకారాత్మక శక్తులు నిలిచిపోతాయి. దీనివల్ల దుర్భాగ్యం వారిని వెంటాడుతుంది అని సాధువు హెచ్చరించారు. తర్వాత సాధువు వ్యాపారిని చూస్తూ ఇలా అన్నారు. నీ ముగ్గురు కుమార్తెలు ఉదయం సమయానికి స్నానం చేయలేదు. సూర్యోదయం తర్వాత చాలాసేపు నిద్రపోయేవారు. దీనివల్ల వారి అత్తవారింటి సమృద్ధి నాశనమయ్యింది. ఇప్పుడు వారి కారణంగానే నీ ఇంటి లక్ష్మి కూడా అసంతృప్తిగా ఉంది. ముగ్గురు సోదరీమణులకు తమ తప్పిదం యొక్క అసలు కారణం ఇప్పుడు అర్థమైంది. వారు కన్నీళ్లతో సాధువు పాదాలపై పడి, మహారాజ్, మా వల్ల తప్పు జరిగింది. మమ్మల్ని క్షమించండి. సరైన మార్గం చూపించండి అని పశ్చాత్తాపంతో కంపించే స్వరంలో వేడుకున్నారు. సాధువు గంభీరంగా, ఇప్పుడు నేను మీకు స్నానం సమయంలో చదవాల్సిన ఒక అతి ముఖ్యమైన మంత్రాన్ని చెబుతాను.
దీనిని శ్రద్ధగా విని గుర్తుంచుకోండి. ఈ మంత్రాన్ని చదువుతూ స్నానం చేసే వారిని పాపాలన్నీ ఆ క్షణంలో నాశనం అవుతాయి. దుర్భాగ్యం తొలగిపోతుంది. అపార సుఖ సమృద్ధి లభిస్తుంది అన్నారు. అతను ఇలా మంత్రాన్ని ఉచ్చరించారు. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలే అస్మిన్ సన్నిధిం కురు. ఆ తర్వాత సాధువు మంత్రార్థాన్ని వివరిస్తూ చెప్పారు. ఈ మంత్రం యొక్క భావం ఏమిటంటే, హే పవిత్ర నదులైన గంగా, యమున, గోదావరి, సరస్వతి, నర్మదా, సింధు, కావేరీదేవి యొక్క శక్తులు ఈ స్నాన జలంలో సన్నిధానం కల్పించండి అని ప్రార్థించడమే. ఈ మంత్రాన్ని పఠిస్తూ స్నానం చేస్తే అన్ని తీర్థాలలో స్నానం చేసిన పుణ్యం లభిస్తుంది. పాపాలు కడిగివేయబడతాయి. సౌభాగ్యం ఉదయిస్తుంది. విష్ణుమూర్తి రూపంలో ఉన్న ఆ సిద్ధ సాధువు స్నానం యొక్క ప్రాముఖ్యతను, విధానాలను వివరించి వ్యాపారి మరియు అతని కుమార్తెలకు సరైన మార్గం చూపించారు. ముగ్గురు సోదరీమణుల కళ్ళలో కృతజ్ఞత కన్నీళ్లు మెరిశాయి. వారు తమ తప్పును స్పష్టంగా గ్రహించారు. చేతులు జోడించి సాధువుకు నమస్కరించి, మహారాజ్, మీరు మా కళ్ళు తెరిపించారు. ఇక మీదట మీరు చెప్పిన మార్గాన్నే జీవితాంతం అనుసరిస్తాం అన్నారు. వ్యాపారి కూడా నమస్కరించి సాధువుకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపాడు. సాధు రూపంలో ఉన్న ప్రభువు సంతోషంగా సదా సుఖంగా ఉండండి. మీ ఇంట్లో పవిత్రత, లక్ష్మీదేవి వాసం ఎల్లప్పుడూ నిలిచి ఉండాలని ఆశీర్వదించారు. వ్యాపారి మరోసారి వారి పాదాలను తాకాడు. వెంటనే ఆ దివ్య సాధువు కనుమరుగయ్యాడు. వ్యాపారికి అర్థమైంది, స్వయంగా నారాయణుడే తనకు సహాయం చేయడానికి వచ్చారని. ఆ తర్వాత ముగ్గురు కుమార్తెలు తమ తమ అత్తవారింటికి కొత్త సంకల్పంతో తిరిగి వెళ్లారు. ఈసారి వారు ప్రభువు చెప్పిన స్నాన నియమాలను ఖచ్చితంగా పాటించడం మొదలుపెట్టారు. తెల్లవారుజామున బ్రహ్మముహూర్తంలోనే వారి కళ్ళు తెరుచుకునేవి. నిద్రను త్యజించి పవిత్ర నదులను స్మరిస్తూ స్నానం చేసేవారు. స్నానం తరువాత ఉదయిస్తున్న సూర్యదేవునికి తామర పాత్రలో నీటిని నింపి ఆర్ఘ్యం సమర్పించి భక్తితో స్మరించేవారు. రోజు ఉదయం స్నానం వల్ల వారి శరీరం, మనసు పవిత్రమయ్యాయి. వారిని వెంటాడిన ఆ నల్లని నీడ క్రమంగా పూర్తిగా తొలగిపోయింది. ఇళ్లలోని వాతావరణం మళ్లీ శాంతమై సానుకూలంగా మారింది. నష్టపోయిన వారి భర్తల వ్యాపారాలు మళ్లీ ఊపందుకున్నాయి. ఒకప్పుడు నష్టాలు తెచ్చిన వ్యాపారాలు ఇప్పుడు లాభాలు ఇవ్వడం మొదలుపెట్టాయి. ఇంట్లో ధన సంపద పెరుగుతూ తిరిగి వచ్చింది. కోల్పోయిన వైభవం మళ్లీ సంపాదించబడింది. ఒకప్పుడు చీకటి కమ్ముకున్న గృహాలు ఇప్పుడు దీపజ్యోతులతో మళ్లీ ప్రకాశించాయి. కుటుంబాలలో ఆనందం తిరిగి నిండింది. ఇంటి పెద్దలు సంతోషంగా, లక్ష్మీదేవి ఇప్పుడు మన ఇంట్లో తిరిగి వాసం చేసినట్లుంది అన్నారు.
విష్ణుమూర్తి ఈ కథ చెప్పి మౌనమయ్యారు. క్షీరసాగరంలో మళ్లీ శాంతి నెలకొంది. గరుడు మంత్రముగ్ధుడై ఈ కథను విన్నాడు. అతని అన్ని సందేహాలకు సమాధానం దొరికింది. మాతా లక్ష్మీదేవి సౌమ్య స్వరంతో ఇలా అన్నారు. ఎక్కడ ఆలస్యం, అశుద్ధత, గందరగోళం ఉంటాయో అక్కడ నా వాసం ఉండదు. స్త్రీలు ప్రతిరోజు స్నానం చేసినా సరైన సమయాన్ని పాటించకపోతే, విధానాన్ని పూర్తిగా అనుసరించకపోతే సమృద్ధి నిలవదు. లక్ష్మీదేవి ఇంకా ఇలా చెప్పారు. ఎక్కడైతే ఉదయకాంతితో జాగరణం జరుగుతుందో, స్నానం ద్వారా శరీరం, మనసు పవిత్రంగా ఉంచబడుతుందో, శ్రద్ధతో ఈశ్వర స్మరణ జరుగుతుందో అక్కడే నేను ఎప్పుడూ నివసిస్తాను. ఇది విని గరుత్మంతుడు ఆనందభరితమైన వినమ్రతతో విష్ణుమూర్తిని మరియు మాతా లక్ష్మీదేవికి నమస్కరించాడు. అతను ఉద్వేగంతో ఇలా అరిచాడు. జై శ్రీహరి విష్ణు, జై మాతా లక్ష్మి. మీ కృప వల్ల నా చిత్తం జ్ఞానప్రకాశంతో నిండిపోయింది. అందుకే మనం కూడా ఆలస్యాన్ని విడిచిపెట్టి ప్రతిరోజు సూర్యోదయానికి ముందే లేచి స్నానం చేయాలి. అలా చేసి ఈశ్వర ఆరాధన, స్మరణ చేస్తే మన జీవితంలో ఎల్లప్పుడూ పవిత్రత, సానుకూల శక్తి, మాతా లక్ష్మీదేవి కృప నిలిచి ఉంటాయి. ఈ కథ మీకు ఎలా అనిపించింది? మీ ఆలోచనలను తప్పకుండా కామెంట్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.